చాలా సామర్థ్యవంతుడు అని నేను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అని లాస్ట్లో ఏమన్నా అంటే, నేను అందుకుగాను ఒక చిన్న బిరుదు ఇస్తున్నాను ఆయనకు. ఆయన ఏమని అన్నాడంటే బిరుదు, ఈ సెడ్ గోదావరి కర్మాగార రూపకల్పన శిల్పి, గోదావరి శిల్పి మన gopalkrishna. దానివల్ల ఏమైంది అంటే దానివల్ల ఏమైందంటే ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా ఏమంటే అప్పటి నుంచి నన్ను గోదావరి gopalkrishna అని పిల పిలవడం ప్రారంభించారని. అంటే మీరు చూడండి, చిన్న మార్పు అలా జరిగిందన్నమాట. ఇంకొక విషయం కూడా నేను చెప్తాను. కొడంగల్ చీఫ్ మినిస్టర్ గారిది కొడంగల్, మా గ్రామం పేరు కొడగల్. కొడగల్ బళ్ళారి నుంచి ఆరు కిలోమీటర్ల దూరం అన్నమాట. మా అమ్మకు మేనమామలు వాళ్ళంతా మంచి భూ భూస్వాములు అన్నమాట. వాళ్ళు అక్కడ ఉండేవారు అన్నమాట. సో నేను నా పుస్తకంలో కొడగల్ గురించి ప్రస్తావించాను. ప్రస్తావించినప్పుడు ఎన్నిసార్లు చెప్పినా కూడా నేను గ్రామర్లీ అని, తర్వాత స్పెల్ చెక్ అని ఇవన్నీ చేసేవాడిని. దాంట్లో ప్రతిసారి నేను కొడగల్ అంటే అది కొడంగల్ అని చూపించేది. అదే రెండు మూడు సార్లు అయిందన్నమాట. రెండు మూడు సార్లు అయితే నేను అనుకున్నాను, అదే ఇది ఎందుకు ఇట్లా జరుగుతూ ఉందంటే, తర్వాత ఏమని తెలిసిందంటే కొడంగల్ చాలా ప్రాముఖ్యత కలిగినది. ఆ ప్రాముఖ్యత ఉన్నది కనుకనే మన revanthreddy గారు అక్కడ వాసి. ఎందుకు చెప్తున్నానంటే చిన్న చిన్న విషయాలు, కానీ ఇవన్నీ మనం తర్వాత మా అమ్మ ఒకటే చెప్పిందన్నమాట, నాయనా నువ్వు మారాలి. నేను అడిగాను, అమ్మ మారాలంటే ఏమిటి అంటే మార్పు రావాలిరా అన్నాడు. మార్పు అంటే ఏమమ్మా? మార్పు రావాలంటే నీకు నేర్పు ఉండాలి, నీకు.